దానియేలు ఎప్పటి వరకు జీవించాడని మొదటి అధ్యాయంలో రాసింది, పదో అధ్యాయంలో ఏమి రాసింది? ఈ రెండిట్లో ఏది కరెక్టు? పెద్దగా చెప్పండి అమ్మా, నా మాట అర్థం కాలేదా? నేను అనే మాట ఏంటంటే, మొదటి అధ్యాయంలోనేమో మొదటి సంవత్సరం వరకు బ్రతికాడని ఉంది, ఏడుకొచ్చేసరికేమో చెప్పాలి మూడో సంవత్సరం వరకు బ్రతికాడని ఉంది. లైవ్ చూస్తున్న మిమ్మల్ని అడుగుతాను, ఈ రెండు వచనాల్లో ఏది కరెక్ట్? అమ్మా మదిరా, ఏది కరెక్ట్? ఏది కరెక్ట్? రెండు కరెక్టే. ఎట్లా రెండు కరెక్ట్ అంటారు చూసారా? దానియేలు ప్రధానమంత్రిగా పరిపాలన చేసింది డెబ్బై సంవత్సరాలు బబులోనీయుల కాలంలో పరిపాలన చేశాడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, పారసీకులు వచ్చారు. పారసీకుల పాలనలో కూడా ఒక్క సంవత్సరం ప్రధానమంత్రి అయ్యి చివరికి ఆ ప్రధానమంత్రి పోస్టులో నుంచి డెబ్బై ఒక్క సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అయ్యాడు. అద్భుతం చెప్పమంటారా? గుండెల్లో రాసుకోండి. ఉద్యోగానికి రిటైర్మెంట్ అయ్యాడు కానీ ప్రార్థనకు మాత్రం రిటైర్మెంట్ కాలేదండి. అయ్యా, ఇక్కడ రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులారా వినండి, ఇక రిటైర్మెంట్ అయిపోయింది, హాయిగా తలకాయ కింద దిండేసుకొని గురకలు పెట్టి నిద్రపోతానని అనుకునేరు కాక, దానియేలును స్ఫూర్తిగా తెచ్చుకోండి. ఉద్యోగానికి రిటైర్మెంట్ అయ్యాడు డెబ్బై ఒకటో సంవత్సరంలో. అంటే ఆయనకు ఎనభై ఎనిమిదో సంవత్సరం వచ్చేటప్పటికి ఉద్యోగంలో నుంచి రిటైర్మెంట్ అయ్యాడు. ఉద్యోగంలో నుంచి రిటైర్మెంట్ అయ్యాడు కానీ తన ప్రార్థనా జీవితంలో నుంచి మాత్రం పొరపాటున రిటైర్మెంట్ కాలేదు. దానియేలు గురించి ఒక్క మాట చెప్పమంటారా? తన ప్రాణం కంటే ప్రార్థన ఎక్కువ ప్రేమించినవాడు. ఏమయ్యా పిచ్చోడు మంచోడువా? ఈ వయసులో ఉపవాసం ఉంటే కిడ్నీలు ఏమైపోతాయి? ఈ వయసులో ఉపవాసం ఉంటే లివర్ ఏమైపోద్ది? ఈ వయసులో ఉపవాసం ఉంటే ఆరోగ్యం ఏమైపోద్ది? మన భాషలో చెప్తాను, కొంతమంది భాషలో ఈ వయసులో ఉపవాసం ఉంటే గ్లామర్ ఏమైపోద్ది? ఏమంటే కొంతమంది యవ్వన బిడ్డలు ఉపవాసం ఉండరు. ఎందుకంటే గ్లామర్ పోద్దని. గ్లామర్ పోద్ది పోద్దని ఉపవాసం లేకుండా ఉన్నావా చివరికి నీకు గ్రామర్ రాకుండా అయిపోద్ది. విన్నారా? అట్లాగని గ్రామర్ రావాలంటే ఉపవాసం ఉండాలని కాదు నా అభిప్రాయం. వినండి వినండి, తొంభై సంవత్సరాల వయస్సులో సారీ ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయ్యాడు కానీ ఉపవాస ప్రార్థన నుంచి మాత్రం ప్రార్థన నుంచి మాత్రం తాను రిటైర్మెంట్ కాలేదు. అయ్యలారా, వెనక కూర్చున్న అన్నలను చూడండి. రెండు వేల రెండో సంవత్సరం తల్లుల గురించి చెప్తా. రెండు వేల రెండో సంవత్సరం మనం ఇక్కడ పరిచర్య ప్రారంభించాం. సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆ తల్లులు, అమ్మ మీరు వృద్ధులైపోయారు అని నేను అనను కానీ వృద్ధులైపోయారు. కానీ అద్భుతం తెలుసా, చిన్న పిల్లల్లాగా దేవుని సన్నిధికి వచ్చి కూర్చుంటారు.
ఆత్మీయతకు రిటైర్మెంట్ లేదు. మరలా చెప్దాం, ఆమెన్. ఆత్మీయతకు సీనియారిటీ లేదు. వయసుకు సీనియారిటీ ఉందేమో, అనుభవానికి సీనియారిటీ ఉందేమో, కానీ ప్రార్థన విషయంలో పండు ముసలాయన కూడా చిన్న పిల్లోడిలాగా దేవుని సన్నిధిలో కూర్చొని చిన్న పిల్లోడిలాగా దేవుని దగ్గర మనం ఏడవాలి. గట్టిగా చెప్దాం, ఆమెన్. విశ్వాసులుగా మనకు సీనియారిటీ ఉండి ఉండొచ్చు, కానీ దేవుని సముఖంలో ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు చూడండి, దానియేలు ఉద్యోగంలో నుంచి రిటైర్మెంట్ అయ్యాడు, కానీ ఉపవాస ప్రార్థనలో నుంచి ఆయన రిటైర్మెంట్ కాలేదు. నాకు ఆ అక్కోళ్ళను చూస్తూ ఉంటే చూడండి, కొంతమంది శరీరంలో అనారోగ్యాలు ఉన్నాయి. జ్యోతక్క, మేరక్క, మేరక్కకి అనారోగ్యం లేదులే, దేవుని కృప, ఇంకా నీకు మంచి ఆరోగ్యం ఇచ్చిన కాకక్క అంటే మాకు వద్దా, మీకు కూడా ఇచ్చిన కాక అనొచ్చు కదమ్మా. ఆ అక్కోళ్ళందరినీ చూడండి, అందరినీ చిన్న పిల్లల్లాగా. మేము ఇరవై రెండు సంవత్సరాలు బట్టి చర్చిలో ఉంటున్నామంటే మాకేమో ఉపవాస ప్రార్థన, కొత్తగా వచ్చే వాళ్ళకి ఉపవాస ప్రార్థన, లేకపోతే ఇంకొకరికి ఉపవాస ప్రార్థన అని వాళ్ళు ఎక్కడో వెనక్కి కూర్చొని పెత్తనాలు చేయట్లా. మీకంటే ముందుగా దేవుని సన్నిధికి వచ్చి మరలా గుండెల్లో రాసుకొని, నీ ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉందేమో, నీ పనికి రిటైర్మెంట్ ఉందేమో, ప్రార్థన జీవితానికి రిటైర్మెంట్ లేదా. అప్ టు లాస్ట్ బ్రెత్, చనిపోయే ఆఖరి క్షణము వరకు కూడా, చనిపోయే ఆఖరి క్షణము వరకు కూడా అలా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ మందిరంలోనే మన ఆఖరి శ్వాస విడిచే భాగ్యం దేవుడిచ్చునుగాక. ఆమె. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. అసలు దానియేలు జీవితం రేపు ఉదయం కూడా చెప్తాను, ఓ ప్రత్యేకమైన వర్తమానం. ఇదే ఆ నెక్స్ట్ వచనంలో నుంచి పన్నెండవ అధ్యాయం చివరి వచనం నుంచి ఒక మాట ఉంది, అది చెప్తాను. అయితే ఎనభై ఎనిమిదో సంవత్సరంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దానియేలుకు ప్రార్థన ఇప్పుడు కొత్త ఏం కాదు. నేను అనే మాట ఏంటంటే, పదిహేడో సంవత్సరంలో భక్తిపరుడుగా కనపడ్డాడా? ఏ వయసులో? చెప్పాలి చెప్పాలి. పదిహేడో సంవత్సరంలో భక్తిపరుడుగా కనపడ్డాడా? డెబ్బై సంవత్సరాలు బబులోను రాజులు రాజ్యాన్ని పరిపాలన చేశారా? ఈ డెబ్బై సంవత్సరాల్లో ఒకనొక పర్యాయం ఒక శాసనం వచ్చింది, ఎవడైనా ఏ దేవునికైనా ప్రార్థన చేస్తే వాడు సింహాల బోనులో వేయబడతాడు అన్న శాసనం వచ్చింది. వ్రాయబడిన సవాలుతో కూడుకున్న మాట ఏంటో తెలుసా? ఇట్టి శాసనము వెలువడినన్న సంగతి దానియేలు తెలుసుకునినను తన అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారము, పెద్దగా పెద్దగా యథాప్రకారము అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టును తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
చూడండి చూడండి, హల్లెలూయా, గట్టిగా చెప్దాం హల్లెలూయా. ప్రార్థిస్తే చస్తావు అన్నారు, పర్వాలేదు, ప్రార్థన చేస్తూ చచ్చిపోతా. ప్రార్థన చేస్తే చచ్చిపోతావు అన్నారు. ఏమన్నాడు? ఒక ఆయన ఏడ్చి ఏడ్చి పంజాబ్ రాష్ట్రంలో సేవ చేసి పంజాబ్ రాష్ట్ర రక్షణ కొరకు ఏడ్చి ఏడ్చి ఎడం వైపు ఉండాల్సిన గుండె కుడి వైపు జరిగిందట. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చెకప్ చేశారు. డాక్టర్లు విస్మయం చెందారు. అరే, అందరికీ గుండె ఎడం వైపు ఉంటుంది కదా, ఇతనికి ఎందుకు కుడి వైపునుంది? ఇది పుట్టుకతో వచ్చిన వ్యాధి? నో, పుట్టుకతో వచ్చిన వ్యాధి అయితే ఇన్ని సంవత్సరాలు బ్రతకడు. ఇది మధ్యలో వచ్చిన వ్యాధిగా పరి కనుగొన్నారు. అసలు మధ్యలో వచ్చిన వ్యాధి కదా, ఎడం వైపున ఉండాల్సిన గుండె ఎందుకు కుడివైపు జరుగుతుందంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయం కొరకు హృదయపు లోతులో నుంచి కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు ఏడిస్తే గుండెట ఆ బాధ తట్టుకోలేక స్థానభ్రంశం చెంది ఎడం వైపు ఉండాల్సిన గుండె కుడివైపుకు జరిగిందట. అడిగారు ఈ దైవజనుని, అయ్యా ఏదో ఒక విషయం కొరకు కొన్ని నెలలు బట్టి ఏడుస్తున్నావు, దేని కొరకు ఏడుస్తున్నావు? పంజాబ్ రాష్ట్ర కొరకు, రాష్ట్ర రక్షణ కొరకు ఏడుస్తున్నానయ్యా. పర్వాలేదు, ఏడ్చినంత వరకు పర్వాలేదు, ఇక నువ్వు బ్రతకాలంటే ఏడవద్దు. ఏడ్చావా గుండాగి చచ్చిపోతావు. ఏడ్చావా ఉన్న పాటున హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడికక్కడే ప్రాణం విడుస్తావు. బ్రతకాలంటే ఇక ఏడవద్దు అంటే ఆయన అన్నాడట, ఏడుస్తా, చనిపోయే ఆఖరి క్షణం వరకు ఏడుస్తూ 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 నా ఆఖరి శ్వాసను విడిచిపెడతానయ్యా. ఈ భక్తులు ఎవరో తెలుసా? వాళ్ళ ప్రాణాన్ని ప్రేమించిన దానికంటే ప్రార్థనని ఎక్కువ ప్రేమించారు, ప్రార్థనని ఎక్కువ ప్రేమించారు. తమ్ముడు చెల్లి, చిన్న తలనొప్పి ఉందని, నడువుల నొప్పి ఉందని, శరీరంలో అనారోగ్యం ఉందని ఈ ఉదయం లేవద్దులే, రేపు లేద్దాం, ఈరోజు కుటుంబ ప్రార్థన చేసుకోవద్దులే, రేపు చేసుకుందాం. చిన్న చిన్న బలహీనతలు సాకు చెప్పి, చిన్న చిన్న అనారోగ్యాలు సాకు చెప్పి ప్రార్థన వాయిదా వేస్తున్నావు కదా. నీకున్నది చిన్న బలహీనతేమో, దానియేలుకున్న బలహీనత ఏంటో తెలుసా? చస్తావు, ప్రార్థిస్తే ప్రాణం తీస్తాము అన్న మరణ శాసనం వచ్చినా తన ప్రాణాన్ని ప్రేమించాడు. అంతకంటే మరెక్కువగా ప్రార్థన ఎక్కువ ప్రేమించాడు. దేవుడు అట్టి మనస్సు దానియేలుకి ఇచ్చిన శ్రేష్టమైన మనస్సు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మరోసారి ఈ మాట చెప్పండి, దేనికి రిటైర్మెంట్ లేదు? దేనికి రిటైర్మెంట్ ఉంది? చెప్పాలి చెప్పాలి. ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉంది, వ్యాపారానికి రిటైర్మెంట్ ఉంది. అమ్మయ్యా పిల్లలు ప్రయోజకులయ్యారు, ఇక నేను డ్యూటీకి వెళ్ళటం ఎందుకు? అమ్మయ్యా పిల్లలు చేతికి వచ్చారు, ఇక నేను హాయిగా మందిరానికి వెళ్తాను, ఉద్యోగం వదిలిపెడతానని ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉందేమో, వ్యాపారానికి రిటైర్మెంట్ ఉందేమో, ప్రార్థనకు రిటైర్మెంట్ లేదు. నేనైనా మీరైనా చనిపోయే ఆఖరి క్షణం వరకు ఈ ప్రార్థన భారాన్ని భుజాల మీద వేసుకుని మోసుకుని వెళ్ళిపోయే వ్యక్తులుగా దేవుడు మనలను బ్రతికించును కాక.
మంచిగా సేవ చేసిన సేవకుడు కష్టపడి సేవ చేసి పల్లెటూళ్ళలో అనేక గ్రామాలు ప్రభు తట్టు త్రిప్పి పదుల సంఖ్యలో మందిరాలు స్థాపించాడట. ఆ దైవ సేవకుడు బాగా వృద్ధాప్యానికి వచ్చాడు. చూపు కాస్త మందగించింది. ఇంతకు మునుపు తొక్కినట్లుగా సైకిల్ హుషారుగా తొక్కలేకపోతున్నాడు. ఇక అనుకున్నాడు, సంఘాలు కట్టే కదా, సేవకులకు అప్పగించేసి నా మనాన్ని నేను నా మనాన్ని నేను హైదరాబాద్లో మా కొడుకున్నాడు కదా, ఆ కొడుకు దగ్గరికి వెళ్ళి ముద్దన్నం తిని ఇక ఈ వృద్ధాప్యంలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బ్రతుకుతానేమో, సంవత్సరం రెండు సంవత్సరాల పాటు హైదరాబాద్లో కొడుకు దగ్గర రెస్ట్ తీసుకుంటాలే అని అనుకున్నాడట. అలా అనుకుంటూ సేవలో నుంచి వస్తూ సైకిల్ దొక్కుతూ వస్తున్నాడు. అక్కడ జనం గుమిగూడి ఉన్నారు. ఏంటా జనం గుమిగూడి ఉన్నారని సైకిల్ ఆపాడు. అందరూ అంటున్నారు, అయ్యయ్యయ్యయ్యో ఇది ఎట్లా చచ్చిపోయింది, అయ్యయ్యో ఎట్లా చచ్చిపోయింది అని అంటున్నారు. చావు అంటంతో ఏంటో ఇక్కడ మరణ వార్త వినబడుతుందని వాళ్ళ మధ్యలోకి వెళ్ళాడు. విచిత్రం ఏంటంటే అక్కడ చచ్చి పడింది ఒక ఎద్దు. ఆ ఎద్దును గూర్చి అంటారంట, అబ్బా ఈ ఎద్దు ఎంత నమ్మకమైన ఎద్దు, దరిదాపుగా ఈ ఆసామి దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తుంది. ఆరోగ్యం బాగున్నా బాగాకపోయినా, శరీరం సహకరించినా సహకరించకపోయినా, దానిలో శక్తి ఉన్నా లేకపోయినా, యజమానుడు కాడి అలా ఎత్తితే చాలు, యజమానుడు అలా కాడెత్తితే చాలు, మెడబెట్టి అయ్యా బాంచన్ నీ బరువు నేను మోస్తా, బాంచన్ నీ బరువు నేను మోస్తానని ఇలా బరువులు మోసేదట. గత రెండు రోజులు బట్టి కూడా దీనికి ఆరోగ్యం బాగాల. కానీ యజమానుడికి అర్జెంటుగా ఒక కిరాయి వస్తే ఆ కిరాయి నిమిత్తం దీనికి ఆరోగ్యం బాగాలేదని తెలిసినా రెండు రోజులు దానికి రెస్ట్ ఇచ్చిన ఇక తప్పదు ఆ బాడుగు పోద్దన్న తప్పని పరిస్థితిలో కాడెత్తితే ఆరోగ్యం సహకరించని పరిస్థితిలో కూడా కాడి మోయటానికి అది వచ్చిందయ్యా. యజమానుడి బరువు మోస్తూ మోస్తూ, యజమానుడు అప్పగించిన బాధ్యత చేస్తూ చేస్తూ ఆ బరువును మోస్తూనే ఆఖరి శ్వాస విడిచిపెట్టిందయ్యా, ఆఖరి శ్వాస. ఆ మాట వినటంతో ఈ సేవకుడు వెక్కి వెక్కి ఏడుస్తూ, అయ్యా నా బుద్ధి గడ్డి తిని ఏదో కొడుకులు ఆశీర్వదించబడ్డారని అక్కడికి వెళ్ళి సుఖపడదామని అనుకున్నా, లేదయ్యా ఈరోజు ఒక తీర్మానం చేసుకుంటున్నా, నా ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు నీ సేవలోనే నా చివరి శ్వాస విడుస్తానయ్యా, నీ సన్నిధిలోనే నా చివరి శ్వాస విడుస్తానయ్యా తీర్మానం చేసుకుని చనిపోయే ఆఖరి క్షణం వరకు ఆ ఎద్దులాగా దేవుని సేవలోనే పానార్పణంగా పోయబడ్డాడట. చప్పట్లు కొడుతూ ఆ దేవునికి స్తోత్రాలు చెప్దాం.
దైవజనమ, భక్తి జీవితంలో ఎప్పుడు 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 ప్రార్థన నుంచి కానీ, దేవుని సన్నిధిలో వినయ భయభక్తులతో కూర్చునే జీవితం నుంచి కానీ ఎన్నడూ మనం రిటైర్మెంట్ కాకూడదు. ఎప్పుడు యేసయ్య సన్నిధికి వచ్చిన చిన్న పిల్లల్లాగా ఆయన ఒడిలో వాలిపోవుదుముగాక. గట్టిగా చెప్పండి ఆమేన్. సరే, ఎవరి దాకా ఎందుకు, నన్ను చూడండి, దైవ సేవకురాలను చూడండి. ఇంతమంది సేవకులు పిల్లలు ఉన్నారు కదా, ఇంతమంది సేవకులు పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళకి అప్పగించి వాళ్ళు ప్రార్థన చేస్తారులే, మనం ఎక్కడో ఓ చోట కూర్చుందాం, సైలెంట్గా ఉండొచ్చు కదా. వాళ్ళ ప్రార్థన వాళ్ళదే, మా ప్రార్థన మాదే. ఎంతవరకు ఈ ప్రార్థనలో పాలు పంపులు పొందాలి? శరీరంలో ఆరోగ్యం సహకరించకపోయినా నా వ్యక్తిగతంగా ప్రభువుని అడుగుతా, దేవా, ఏదో ఒకరోజు ప్రతి మనుషునికి మరణం వస్తుంది. నా బ్రతుకులో మరణం అంటూ వస్తే నా మరణం ఎలా ఉండాలంటే, బలిపీఠం మీద వాక్యం చెప్తూ చెప్తూ బలిపీఠం మీదే నా ఆఖరి శ్వాస విడిచిపెట్టాలయ్యా. అలాంటి జీవితం నాకు కావాలి. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉంది, వ్యాపారానికి రిటైర్మెంట్ ఉంది, ఉపవాస ప్రార్థనకు రిటైర్మెంట్ లేదు. ఆరోగ్యం బాగాకపోయినా అనయ్య, ఒకవేళ షుగర్ ఉన్నా కాస్త పంచదార వేసుకోండి, టీలో ఎక్కువ పంచదార వేసుకోండి, ఆ రోజు కడుపు చంపుకోండి. ఇది ఒక చిట్కా. అన్నా మీకెట్టా తెలుసు, నన్ను అడగొద్దు. చాలామంది ఉంటారు కదా షుగర్ పేషెంట్లు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుతూ ఉంటాం. అన్నయ్య షుగర్ ఉండి కూడా ఎట్లా ఉపవాసం ఉంటావంటే చిట్కా చెప్తాడు, ఏముంది అన్నయ్య, కాఫీ తాగుతాం కదా, టీ తాగుతాం కదా, కాస్త ఎక్కువ షుగర్ వేసుకుంటాం అన్నయ్య, ఇక ఆ రోజు ఆకలే పుట్టదు. కొంతమంది అన్నవాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే, ఈ చిట్కా ముందే చెప్తే సరే, ఇప్పుడు చెప్పాం కదా సార్, అబ్రామ్ సార్, అబ్రామ్ గారికి సెలవేయండి. ఏసైకి మహిమ కలుగును గాక. భక్తులు ఎప్పుడు మనకు రిటైర్మెంట్ ఉండకూడదు. ఇక్కడ ఒక ప్రశ్న, అసలు దానియేలు ఇక్కడ ఎందుకు ఉపవాసం ఉన్నాడు? ఉపవాసం ఉండటానికి కారణం ఏంటి? బైబిల్ తెలిసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. యాక్చువల్గా డెబ్బై సంవత్సరాల చెరకాలం అయిపోయిన తర్వాత కోరేషు తను రాజుగా ప్రతిష్ఠించబడిన తర్వాత మొదటి సంవత్సరమే మాదియా పారసీక బబులోను సామ్రాజ్యంలో ఉన్న యూదులందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? ఎజ్రా గ్రంథం చూడండి, ఎజ్రా గ్రంథం చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి ఎవరైనా గట్టిగా. పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు, చదవమ్మా, చదువు, పెద్దగా చదువు.
ప్రేరేపింపగా చాలు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆ తర్వాత వచనాల్లో చూడండి, కోరేషు రాజైన మరుక్షణమే నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉండే సకల యూదులారా, ఒకప్పుడు మీరు ఇశ్రాయేలు దేశానికి చెందిన వాళ్ళు కదా, రాజైన నెబుకద్నెజరు మిమ్మల్ని బానిసలుగా తెచ్చాడు కదా, డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు బానిసలుగా ఉన్నారు కదా, ఇదిగో మీ దేవుడైన యెహోవా నన్ను ప్రేరేపించి నా ద్వారా మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరందరూ మీ స్వస్థలాలకు వెళ్ళిపోండి, మీ దేవుడైన యెహోవా మందిరాన్ని కట్టండి. ఆ మందిరం కట్టడానికి కావలసిన డబ్బు, బంగారం, వెండి సమస్తము నేను సమకూరుస్తాను. నెబుకద్నెజరు దోచుకొని వచ్చిన బంగారాన్ని తిరిగి మీకు ఇస్తాను, మీకేమేం కావాలో నన్ను అడగండి, వాటన్నిటిని సమకూరుస్తాను అంటాడు. మీ దేవుడైన యెహోవా మందిరాన్ని కట్టటానికే దేవుడు నన్ను రాజుగా ఏర్పరచుకున్నాడు. బా ఒక మాట, దేవుడు తన మందిరాన్ని కట్టించడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? అన్య రాజుని ఎన్నుకున్నాడా? ఇక్కడ ఇశ్రాయేలు రాజుని ఎన్నుకున్నాడా? గట్టిగా చెప్దాం. అతని పేరేంటి? అన్యుడైన కోరేషు ద్వారా దేవుడు తన మందిరాన్ని కట్టించాడు. కోరేషును ప్రేరేపించిన ఆత్మే మన నరేంద్ర మోడీ గారిని ప్రేరేపించునుగాక. ప్రపంచంలో ఉన్న ప్రతి అధినేతను ప్రేరేపించునుగాక. దానియేలు కాలంలో కార్యం చేసిన దేవుడు మన కాలంలో కూడా అదే కార్యాన్ని దేవుడు జరిగించునుగాక. రాజుల హృదయాలను ఎందుకు రేపాడో తెలుసా? ఒక ప్రార్థనాపరుడి ప్రార్థన రాజు హృదయాన్ని తాకింది. తమ్ముడు, చెల్లి, ఈ ఇరవై ఒక్క దినాలు మనం చేయి చేయి కలిపి ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే రాజుల హృదయాలను దేవుడు దర్శించునుగాక. అధికారుల హృదయాలను దేవుడు దర్శించునుగాక. వాళ్ళే యథేచ్ఛగా మన ప్రాంతాలకు వచ్చి, అయ్యా మీ మీటింగ్స్ పెట్టుకోండి, నో ప్రాబ్లం, సువార్త కోటాలు పెట్టుకోండి, మేము నో ప్రాబ్లం, పద్దాకలు మా పోలీస్ స్టేషన్కి రావద్దయ్యా, మేమే మీరు పోలీస్ స్టేషన్కి రాకుండానే చర్చిలో ఉండి ఫోన్ చేసేయండి, మేము సంతకం పెట్టేస్తాం శాంక్షన్ అని. అలాంటి కార్యాలు దేవుడు మన దేశంలో జరిగించాలంటే ఎస్, దానియేలు లాంటి వ్యక్తులుగా సంఘంలో ప్రతి బిడ్డ మార్చబడునుగాక. కొంచెం గట్టిగా చెప్దాం, ఆమేన్. దానియేలు కాలంలో ఉన్న దేవుడే ఈ కాలంలో ఉన్నాడా లేదా? ఆ కాలంలో అంత శక్తివంతంగా పనిచేసిన దేవుడు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కాస్తంత దేవుని శక్తి సన్నగిల్తది కదా. చెప్పాలండి, బైబిల్ ఏమని రాసిందో తెలుసా? ఆయన కలుగు చేసిన ఆకాశము భూమి వస్త్రము వలె పాతగిల్లుతాయి, కానీ వాటిని కలుగు చేసిన దేవుడు మాత్రం తరతరములు ఏకరీతిగా ఉండే దేవుడు, ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన శక్తిలో మార్పు లేదు, ఆయన సామర్థ్యంలో మార్పు లేదు, ఆయన విక్రమ కార్యాల్లో మార్పు లేదు, ఆయన బలపరాక్రమంలో మార్పు లేదు. ఆ దినాల్లో ఎలా కార్యాలు చేశాడు, కోరేషును ఎలా రేపాడో, మన బ్రతుకు దినాల్లో మన కళ్ళ ఎదుట మన ప్రధానులను కోరేషులుగా దేవుడు లేపునుగాక, మన ముఖ్యమంత్రులను కోరేషులుగా రేపునుగాక. అరే అక్కడ దాకా ఎందుకంటే అంత గొప్ప కార్యం జరిగిద్దా అని అంటారా? మన పార్లమెంట్లో ఒక ఆయన యేసుక్రీస్తుని గురించి ప్రకటించాడండి. మనకు పని లేకుండా అయిపోయింది. ఏమన్నాడు తెలుసా? అది యేసు ప్రభు ఫోటో కాదు, కానీ మొత్తానికి యేసు ప్రభు పేరు భారతదేశ పార్లమెంట్లో మారుమోగిందండి. ఏమన్నాడు తెలుసా? యేసు ప్రభు ఏమన్నారంటే, కుడి చెంప మీద కొడితే అరే రే రే నంబర్ వన్ ప్రీచర్ అయిపోయాడు. ఆయన ప్రసంగం వింటే నాకు అనిపించింది, రాబోయే కాలంలో ఈయన ఒక కోరేషుగా మార్చబడబోతున్నాడు. రాబోయే కాలంలో ఒక కోరేషుగా దేవుడు మార్చబోతున్నాడు. ప్రస్తుతం పరిపాలన చేసిన వ్యక్తులు కూడా దేవుడు అలా లేవనెత్తునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.